Welcome to V R M media channel. సమాజం పట్ల విశ్వసనీయత పెంపొందించేలా ప్రజాసేవకు అంకితం కావాలి: మల్టీ జోన్ వన్ ఐజీపీ. ఘనంగా ట్రైనీ కానిస్టేబుళ్ల పాసింగ్ అవుట్ పరేడ్ దీక్షాంత్ పరేడ్. సమాజం పట్ల విశ్వసనీయత పెంపొందించేలా ప్రజాసేవకు అంకితం కావాలని multi zone one I G P S Chandrashekar Reddy అన్నారు. సమాజానికి అత్యున్నతమైన సేవలు అందించే అవకాశం ఉన్న పోలీసు శాఖలో చేరి శిక్షణ పూర్తి చేసుకున్న కానిస్టేబుళ్లు ఈ రోజు నుండి పోలీసు శాఖలో పూర్తి బాధ్యతలు నిర్వహించేందుకు నియమించబడ్డారని అన్నారు. అప్పగించిన బాధ్యతలు సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రధానంగా ప్రజల రక్షణ మన బాధ్యత అని, వారి హక్కులను, ఆత్మగౌరవం భంగం కలగకుండా ప్రజలతో మంచి నడవడికను అలవాటు చేసుకోవాలన్నారు. ముఖ్యంగా పోలీసు ఉద్యోగంలో క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యమనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. నిత్యం పని ఒత్తిడి, ప్రతికూల పరిస్థితులలో బాధ్యతలు నిర్వహించాల్సి ఉంటుంది కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఫిట్నెస్ చాలా ముఖ్యమైనదని అన్నారు. అదేవిధంగా అవినీతి ఆరోపణలు లేకుండా, ప్రలోభాలకు గురి కాకుండా నీతి నిజాయితీతో విధులు నిర్వహిస్తే ప్రజలు ఆదరిస్తారని అన్నారు. పట్టుదలతో శిక్షణ పూర్తి చేసుకున్న కానిస్టేబుళ్లు అంకిత భావంతో సేవలు అందిస్తూ వృత్తిపరమైన జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలని ఆకాంక్షించారు. శిక్షణలో నేర్చుకున్న అంశాలను క్షేత్ర స్థాయిలో అమలు చేయాలని కోరారు. నేరాల నియంత్రణ, కొత్త టెక్నాలజీ వినియోగంలో తెలంగాణ రాష్ట్ర పోలీసులకు మంచి గుర్తింపు ఉందని, ఈ తొమ్మిది నెలల శిక్షణ కాలంలో నేర్చుకున్న కొత్త చట్టాలను సమర్థవంతంగా అమలు చేయాలని అన్నారు. తొమ్మిది నెలల శిక్షణలో పోలీసు పరిపాలన, డాక్యుమెంటేషన్, వ్యక్తిత్వ వికాసం, లా అండ్ ఆర్డర్, ఇంటెలిజెన్స్ మరియు అంతర్గత భద్రత, క్రిమినల్ చట్టం, I BNS మరియు B S A, criminal law two, B N S S మరియు ఎస్ఎల్ఎల్, నేరం మరియు విచారణ, ఫోరెన్సిక్ సైన్స్ మరియు ఫోరెన్సిక్ మెడిసిన్, అదేవిధంగా outdoors physical training, squad drill, arms drill, lathi drill, tear gas మరియు మాబ్ ఆపరేషన్లు, వెపన్ ట్రైనింగ్, ఫీల్డ్ క్రాఫ్ట్ మరియు traffic drill, first aid drill, indoor, outdoor అన్ని అంశాలను క్రమ పద్ధతిలో నేర్చుకుని శిక్షణను విజయవంతంగా పూర్తి చేశారని అన్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఒకటిన ప్రారంభమైన ఎనిమిదవ బ్యాచ్ లో రాచకొండకు చెందిన ఏఆర్ కానిస్టేబుళ్లు తొంభై రెండు, రామగుండం, వికారాబాద్ జిల్లా సివిల్ కానిస్టేబుళ్లు నూట డెబ్బై ఒకటి శిక్షణ పూర్తి చేసుకుని విధుల్లో చేరడానికి సిద్ధమయ్యారు. శిక్షణలో ప్రతిభ కనబరిచిన అభ్యర్థులకు జ్ఞాపికలు అందజేశారు. జ్ఞాపికలు అందుకున్న ట్రైనీ కానిస్టేబుళ్లు వీరే: రాచకొండకు చెందిన ఏఆర్ కానిస్టేబుళ్లు పి రఘు, కె కిషోర్, రామగుండంకు చెందిన సివిల్ కానిస్టేబుళ్లు G Prashanth, M Naveen Kumar, D Pradeep, best allrounder K Harish ఉన్నారు. కార్యక్రమంలో additional D C P admin Naresh Kumar, additional D C P law and order Prasad Rao, A R additional డీసీపీలు కుమారస్వామి, విజయబాబు, ఏసీపీలు రమణమూర్తి, తిరుపతి రెడ్డి, రఘు, రెహమాన్, రవి, శ్రీనివాసులు, సాంబరాజు, నర్సయ్య, సుశీల్ సింగ్, పోలీస్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాస్, డాక్టర్ జితేందర్ పాల్గొన్నారు.
మీరు ఈరోజు మీకు ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు తేదీతోని మీ అందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తే ఈ రోజు నుంచి పూర్తిగా మీరు పోలీస్ శాఖలోకి నియమించ నియమించిన రోజు ఇది.
Just like that. Me.